దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ సందర్భంగా కోసిగిలో కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ సందర్భంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ నుండి సబ్ రిజిస్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సందర్భంగా రైతు సంఘం మండల కార్యదర్శి వీరేశ్ అధ్యక్షతన జరిగిన సభలో రైతు సంఘం నాయకులు గోపాల్, సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వారన్నారు. బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల అనుకూల విధానాలు అవలంబిస్తూ కార్మికులకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తోందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతుల ఉత్పత్తులకు గిట్టుబాటు ధర చట్టాన్ని తీసుకురావాలని, రైతుల రుణాలు మాఫీ చేయాలని, లేబర్ కోడ్లు ఎత్తివేయాలని, స్కీమ్ వర్కర్లను అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, రోడ్డు రవాణా భద్రతా బిల్లును ఉపసంహరించుకోవాలని, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఇన్సూరెన్స్ ధరలు తగ్గించాలని, అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలని, విద్యుత్ సంస్కరణ బిల్లులు ఉపసంహరించుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు మద్దమ్మ, నాగరత్న, సువర్ణ, లత, భీమలింగమ్మ, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు వెంకటమ్మ, సుజాత, సంధ్య, మంజుల, గాయత్రి, సి నాగా, లక్ష్మి, విజయలక్ష్మి, కవిత, ఆటో యూనియన్ నాయకులు అమీర్, నరసింహులు, వీరారెడ్డి, మహాదేవ్ బాబు, వీరేష్, నరసింహులు, చిన్నారెడ్డి, ఆంజనేయులు, మురళి, రైతు సంఘం నాయకులు చిన్నారెడ్డి, రామకృష్ణ, కాళింగ, గోపాల్, ఓంకార్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రైతు సంఘాలు, అన్ని సంఘాలు కలిసి ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మెకు, గ్రామీణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ బంద్కు ఎందుకు పిలుపునివ్వడం అంటే, ఇవా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము కార్పొరేట్ విధానాలు, మతత్వ విధానాలు అను అనుసరిస్తూ దేశంలో ఉండే అన్ని వర్గాల ప్రజలకు తీవ్ర నష్టం కలిగించే విధానాలు అవలంబిస్తున్నది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక హక్కులు కాపాడుకోవడానికి, రైతాంగాన్ని కాపాడుకోవడానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, లౌకికవాదాన్ని కాపాడుకోవడానికి ఇవాళ అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఈ సమ్మెకి పిలుపుకోవడం జరిగింది. సోదరులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు కావస్తుంది. మరి ఈరోజు భారత్ వెలిగిపోతుందని చెప్తా ఉంది. ఎక్కడ భారత్ ఎక్కడ వెలిగిపోలేదు. మరి ఆత్మ నిర్భర్ అని చెప్పింది.